Hello friends, welcome back to my channel. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు ఒకసారి చూద్దాం. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొదటి ప్రశ్నను చూస్తున్నాం. సింధు నాగరికతకు సంబంధించిన ముఖ్య నగరాలైన హరప్ప, మొహంజదారో, చాన్హుదారో, ధోలవీర వంటి వాటిని కనుగొన్నవారు ఎవరు? చూడండి, సింధు నాగరికతకు సంబంధించిన ముఖ్య నగరాలైన హరప్ప, మొహంజదారో, చాన్హుదారో, ధోలవీర వంటి వాటిని కనుగొన్న వారు ఎవరో తెలపండి అన్నాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ చూద్దాం, హరప్పా నగరాన్ని కనుగొన్నది హరప్పా నగరాన్ని కనుగొన్నది దయారాం సహాని పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో కనుగొన్నాడు. హరప్పా నగరాన్ని పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో దయారాం సహాని కనుగొన్నాడు. రావి నది ఒడ్డున ఈ ప్రాంతాన్ని, ఈ నగరాన్ని కనుగొన్నాడు. అలాగే మొహంజదారో నగరాన్ని మొహంజదారో నగరాన్ని పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఆర్డి బెనర్జీ కనుగొన్నాడు. ఇక చాన్హోదారా నగరాన్ని చాన్హోదారో నగరాన్ని పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఎన్జి మజుందార్ కనుగొన్నాడు. చాన్హుదారో నగరాన్ని ఎన్జి మహుందార్ ఎన్జి మజుందార్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కనుగొన్నాడు. ధోలవీర పట్టణాన్ని ధోలవీర పట్టణాన్ని జేజీ జోషి కనుగొన్నారు. ధోలవీర పట్టణాన్ని జేజీ జోషి కనుగొన్నారు. హరప్పా నగరాన్ని దయారాం సహాని, మొహంజదారోని ఆర్డి ఆర్డి బెనర్జీ, చాన్హుదారోని ఎన్జి మజుందార్, ధోలవీర పట్టణాన్ని జేజీ జోషి కనుగొన్నారు. రెండవ ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న రెండవ ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ప్రశ్న చూస్తే సిక్కు మతాన్ని స్థాపించిన గురునానక్, చూడండి, సిక్కు మతాన్ని స్థాపించిన గురునానక్ ఎక్కడ జన్మించాడు, ఇతని జీవిత చరిత్రను తెలియజేసే గ్రంథం తెలపండి అన్నాడు. చూడండి, సిక్కు మతాన్ని స్థాపించిన గురునానక్ క్రీస్తు శకం పద్నాలుగు వందల అరవై తొమ్మిదిలో క్రీస్తు శకం పద్నాలుగు వందల అరవై తొమ్మిదిలో పంజాబ్, ప్రస్తుత పాకిస్తాన్లోని తల్వండి గ్రామంలో తల్వండి గ్రామంలో జన్మించాడు క్రీస్తు శకం పద్నాలుగు వందల అరవై తొమ్మిదిలో. ఇక ఇతని జీవిత చరిత్రను తెలియజేసే గ్రంథం జనం సఖి జనం సఖి అనే గ్రంథం ఇతని జీవిత చరిత్రను తెలియజేస్తుంది. ఇతడు పదిహేను వందల ముప్పై తొమ్మిదిలో సెప్టెంబర్ ఇరవై రెండున పదిహేను వందల ముప్పై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై రెండున కర్తార్పూర్ కర్తార్పూర్లో ప్రస్తుత పాకిస్తాన్లో మరణించాడు. మూడో ప్రశ్న చూద్దాం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మూడో ప్రశ్న మూడో ప్రశ్న పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుపై క్రింది వాక్యాలను గమనించి ఆ వాక్యాలు ఎవరు చేశారో తెలపండి అన్నాడు. చూడండి, పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుపై కింది వాక్యాలు గమనించి ఆ వాక్యాలు ఎవరు తెలిపారు, ఎవరు అన్నారో తెలియజేయండి అన్నాడు. చూడండి, ప్రథమం ప్రథమ భారత స్వతంత్ర సంగ్రామం అని ఎవరు అన్నారు? ప్రథమ భారత స్వతంత్ర సంగ్రామం అని విడి సావర్కర్ అన్నాడు. పద్దెనిమిది వందల తిరుగుబాటుపై పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుపై ప్రథమ భారత స్వతంత్ర సంగ్రామం అని విడి సావర్కర్ అన్నాడు. అలాగే ఒక సైనిక తిరుగుబాటు భవిష్యత్ భారత స్వాతంత్రోద్యమానికి నాంది అని అన్నది ఆర్సి మజుందార్. ఒక సైనిక తిరుగుబాటు భవిష్యత్ భారత స్వాతంత్రోద్యమానికి నాంది అని పలికింది ఆర్సి మజుందార్ ఆర్సి మజుందార్. ఇక ప్రతి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు అనే వీడియోలో మీ కొరకు అదన ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. దాని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. అదన ప్రశ్న చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అదన ప్రశ్న చూస్తున్నాం. అదన ప్రశ్న నాబార్డ్ను చూడండి, NABARD National Bank for Agricultural and Rural Development and Rural Development National Bank for Agricultural and Rural Development ను ఏ కమిటీ సిఫారసు మేరకు ఎప్పుడు ఎక్కడా స్థాపించారు? ఎప్పుడు ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe to my channel. Thank you guys.